హాయ్ వ్యూవర్స్, భారతదేశం విషయంలో ఈ కరోనా మహమ్మారి గురించి ప్రపంచమంతా మొదటి నుంచి ఏదైతే భయపడిందో అదే ఈరోజు నిజమైంది. మొట్టమొదట ఈ చైనాలో, దాని తర్వాత ఈ Japan, Korea, Singapore, Indonesia, Malaysia, ఈ తర్వాత Iran, Iraq, America, Russia Russia అంతగా లేదు స్టార్టింగ్లో, ఇటలీ, ఫ్రాన్స్, స్పెయిన్, ఇవి ప్రధానంగా వినిపిస్తూ ఉన్నటువంటి టైంలో అంతా కూడా ఏమనుకున్నారంటే భారతదేశం నూట ముప్పై ఐదు కోట్ల మంది జనాభాని కలిగి ఉంది, ఇప్పటికీ సరైనటువంటి వైద్య సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నది, డబ్బుంటేనే వైద్యం అన్న వేలో భారతదేశంలో కొన్ని కొన్ని పెద్ద పెద్ద హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉండనే ఉన్నాయి, కానీ లిమిటెడ్ బెడ్స్ ఉన్నాయి, లిమిటెడ్ మెడికల్ ఎక్విప్మెంట్ ఉంది. ఈ మూమెంట్లో భారతదేశంలో గనక ఈ ఇటలీ, ఫ్రాన్స్, స్పెయిన్, అమెరికా వీటిలో విజృంభించినటువంటి విజృంభిస్తే ఏంట్రా పరిస్థితి అంతా అనుకున్న మూమెంట్లో మన భారతదేశంలో ఏం చేశారు, లాక్డౌన్ విధించారు. స్ట్రిక్ట్గా, చాలా స్ట్రిక్ట్గా అడుగులు ముందుకు వేస్తూ వెళ్తే మహా అయితే డైలీ ఒక ఐదో పదో వందో రెండు వందలు మాత్రమే కేసులు వచ్చాయి. దానితో వాహ్ సభాష్ భారత్, నిజంగా మోదీ నాయకత్వం గ్రేట్, ఎంత స్ట్రిక్ట్గా లాక్డౌన్ అమలు చేస్తున్నారంటే మిగతా దేశాలతో పోలిస్తే కేసుల సంఖ్య అస్సలు లేనట్టే లెక్క మీ దగ్గర అన్న అంతా పొగిడేశారండి. కానీ కొంతమంది ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు, ఓకే ఇప్పుడు బాగానే ఉంది, కానీ రానున్న రోజుల్లో లాక్డౌన్ ఎత్తేస్తారు కదా, లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత కేసుల సంఖ్య ఎప్పుడుముబ్బడిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలా గనక పెరిగితే ప్రపంచంలో భారతదేశంలో పెరుగుతున్న కరోనా కేసుల సంఖ్యను కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదని చెప్పారు. ఈరోజు సిచ్యువేషన్ అలాగే ఉంది. ఎంత దారుణంగా ఈరోజు తయారైందంటే సిచ్యువేషన్, పేరుకే unlock one point O, unlock two point one నడుస్తూ ఉన్నాయి. ఎంత దారుణం అంటే అసలు లాక్డౌన్ ఏమీ లేదు, ఆ unlock one point one, unlock two point one ముందు ఆ పేర్లు తీసండి అని చాలా మంది ఉంటారు. ఎందుకంటే కేసుల సంఖ్య ఎబ్బడముబ్బడిగా పెరిగిపోతూనే ఉన్నాయి. కొన్ని దేశాల్లో ఎన్ని పాజిటివ్ కేసులు అయితే నమోదయ్యాయో వాటిని మించినటువంటి పాజిటివ్ కేసులు మన దేశంలో ఉన్నటువంటి మిగతా నార్మల్ రాష్ట్రాలలో నమోదవుతున్నాయి. ఓ మహారాష్ట్రలో నమోదవుతున్నాయి, ఓ కర్ణాటకలో నమోదవుతున్నాయి, ఓ తమిళనాడులో నమోదవుతూ ఉన్నాయి, ఒక ఉత్తరప్రదేశ్లో నమోదవుతున్నాయి, గుజరాత్లో నమోదవుతున్నాయి. ఇప్పుడు రీసెంట్గా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా ఆ వరుస నిలిచాయి. ఇందులో ఏకంగా ప్రపంచాన్నే ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక వార్త ఏమిటయ్యా అంటే సామాజిక వ్యాప్తి ఇప్పుడు భారతదేశంలో మొదలైంది అని. ఓరి దేవుడా, సామాజిక వ్యాప్తి మొదలు కాకుండానే పది లక్షల పైచిలకు కేసులు పెరిగాయా, ఇక సామాజిక వ్యాప్తి ఇప్పుడు మొదలైందని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు అంటూ ఉన్నారే, ఇక అసలు కేసులు అసలు ఎంత ఏంటని లెక్క కట్టగలమని చెప్పేసి అంత అవాక్ అవుతున్నారు. నిజమే, మరి సామాజిక వ్యాప్తి ఇప్పుడు మొదలైందని అంటున్నారు. సామాజిక వ్యాప్తి అంటే ఎవరి నుంచి ఎలా వచ్చిందంటే తెలియదు, అదైతే వస్తూ ఉంటుంది. ఈ వేలో భారతదేశం సిచ్యువేషన్ చూస్తున్నట్టు ఈరోజు ఆసుపత్రులు ఏదైతే ప్రపంచం భయపడింది ఈ విషయం గురించే, ఆసుపత్రుల్లో సరైనటువంటి వైద్య సౌకర్యాలు లేక ఇబ్బంది పడతారు అని. ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అయిందా? వర్షాలు చాలా చోట్ల పడుతూనే ఉన్నాయా? దీంతో చాలా మందికి వర్షాకాలంలో వచ్చేసే ఫ్లూ, జ్వరం లాంటివి రోగాలు అనేవి వస్తూ ఉంటాయా? జలుబు, దగ్గు, తలనొప్పి ఇవన్నీ వస్తూనే ఉంటాయా? వీటితోనే హాస్పిటల్ ఎవరైనా అడ్మిట్ అవుతామని అనుకుంటూ ఉంటే, లేదు మీకు ఖాళీ లేదు నార్మల్ వాళ్ళకని చెప్పేసి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడో ట్రీట్మెంట్ తీసుకుని అలా ఉంటూ ఉన్నారు. దీనివల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు కొంతమంది ఉండనే ఉన్నారు. ఈ వేలో కరోనాతో కనుక ఎవరైనా అడ్మిట్ అవ్వాల్సి వస్తే, కరోనానా అయితే ఐదు లక్షల ముందు డబ్బు కట్టు, ఐదు లక్షలు డబ్బు కడితే నీకు బెడ్ రిజర్వేషన్, లేకపోతే లేదని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ దందా మొదలెట్టే. పోనీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కరోనాకు సంబంధించేసి ప్రాపర్ వేలో ట్రీట్మెంట్ అందిస్తున్నారంటే అందిస్తున్నారు, కానీ ఎక్కడ చాలా రేరుగా. మిగతా కొన్ని చోట్ల వాళ్ళ తల్లిదండ్రుల్లో చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకళ్ళు వారికి ఆక్సిజన్ అందించాల్సిన పైపులు పట్టుకుని వత్తటాలు, లేదంటే వాళ్ళని పట్టుకుని జాగ్రత్తగా కాపాడుకోవడం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఫ్రంట్ లైన్ వారియర్స్ ఉన్నటువంటి మెడికల్ సిబ్బంది సైతం వాళ్ళు భయపడిపోయి కొంతమంది రావటంలో, కొంతమంది వచ్చినా సరే అంతగా ఉన్నోళ్ళ సరిపోవటంలో, మెడికల్ స్టాఫ్ సరిపోక, మెడికల్ ఎక్విప్మెంట్ సరిపోక ఈ రోజు భారత సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందంటే భారతదేశంలో పది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది పాజిటివ్ కేసులు నమోదైతే మూడు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల ఆరు యాక్టివ్ కేసులు, ఆరు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల తొమ్మిది రికవరీ, ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై ఒక్క మరణాలు. అదే తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే నలభై ఐదు వేల డెబ్బై ఆరు పాజిటివ్ కేసులు, పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు యాక్టివ్ కేసులు, ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది రికవరీ, తర్వాత నాలుగు వందల పదిహేను మరణాలు. ఆంధ్రప్రదేశ్ సిచ్యువేషన్ అయితే నిన్న మాకుసారిగా అసలు భయం వచ్చిందన్నమాట అందరికి కూడా. ఎందుకంటే ఏకంగా ఒకేసారి ఐదు వేలకు పైగా పాజిటివ్ కేసులు అక్కడ నమోదైనాయి. నలభై తొమ్మిది వేల ఆరు వందల యాభై పాజిటివ్ కేసులు ఉంటే రెండు ఇరవై ఆరు వేల నూట పద్దెనిమిది యాక్టివ్ కేసులు, ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై రికవరీ, ఆరు వందల నలభై రెండు మరణాలు. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు బెంగళూరు, పూణే తర్వాత హైదరాబాద్ అంటూ ఉన్నారు నిన్నటి వరకు. కానీ ఈ రోజు బెంగళూరు తర్వాత ప్లేస్లోకి హైదరాబాద్ వచ్చింది అంటున్నారు. ఈ పూణే, హైదరాబాద్ నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నాయట. ఏ రకంగా కేసుల సంఖ్య ఎప్పుడు ముబ్బడిగా పెరిగే విషయంలో. సో నేను ఈ రోజు ఇవ్వదలిచిన కన్క్లూజన్ ఒకే ఒకటండి. అసలు ఇది ఎలా ఇంత దారుణంగా వ్యాప్తి చెందుతూ ఉంది మన భారతదేశంలో ఏంటి అన్నప్పుడు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది అసలు ఎవరి వల్ల వస్తుంది ఏంటి అన్నప్పుడు ముందుగా మనం ఆలోచించాల్సింది మన ఇంట్లో వారి వల్లే మనకు వస్తుంది కదా అన్నది ఆలోచించాలి. చాలా మంది ఏం చేస్తూ ఉన్నారంటే ఆ మన ఇంట్లో వాళ్ళు మనకెందుకు వచ్చింది అని చెప్పేసి రాసుకుని పూసుకుని ఉంటారు. కొంతమంది వచ్చేసి ఆగలేక సంసారం సాగించటాలు, మరి కొంతమంది వచ్చేసి ఏ ఏంట్రా బయట వల్ల నాకు దూరంగా ఉంటావు దగ్గర అని చెప్పేసి వాళ్ళ దగ్గర తీసుకోవటాలు, కొంతమంది దొరికిందే ఛాన్స్ కదని చెప్పేసి పార్టీలు చేసుకోవటాలు. ఈ పార్టీలో మందు పార్టీలు, బర్త్డే పార్టీలు, పెళ్లి పార్టీలు, ఎంగేజ్మెంట్ పార్టీలు, విడాకుల పార్టీలు, నా తలకాయ పార్టీలు, ఒకటేంటి రెండేంటి, పార్టీకి ఏది అనర్హం కాదు అన్న వేళ విచ్చలవిడిగా పార్టీల మీద పార్టీలు, పార్టీల మీద పార్టీలు చేసేసుకుంటూ తయారవుతూ ఉన్నారు. ఈ వేలో భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు అంతా కూడా కరోనా వైరస్ మహమ్మారి బారిన పడుతూ ఉన్నారు. ఎందుకయ్యా అంటే మాకేమీ కాదులే అన్నటువంటి మొండి ధైర్యంతో కొందరు, మేము జాగ్రత్త చర్యలు తీసుకుంటూనే ఉన్నాం కదా పర్లేదులే మాకు రాదులేని కొందరు, ఇంకొంతమంది మాత్రం వారికి మాత్రం నిజంగా సెల్యూట్ చెప్పాలండి. ఎందుకంటే ఉన్నది ఒక్కగానొక జీవితం. ఈ ఒక్కనొక జీవితం ఏదో ఒక రోజు మన నుంచి దూరం అయిపోతుంది, అంటే చనిపో తప్పదు మనం. కానీ చనిపోయే ముందు వరకు అయినా సరే ప్రజలకి మంచి చేద్దాం, ప్రజలకి అండగా నిలబడదాం అని చెప్పేసి ఎంతోమంది భావిస్తున్నారు. ఈ వేలోనే మొన్నటి కూడా పశ్చిమ బెంగాల్లో ఒక డిప్యూటీ కలెక్టర్ పాపం ఆమె మొన్న వలస కార్మికుల గురించి చేసి కూడు గూడు గుడ్డ బట్ట అన్ని పాపం ఆమె ప్రొవైడ్ చేస్తూ దగ్గరుండి అన్ని చూసుకుంటూ ఉందట. తీరా ఆమెకి కరోనా పాజిటివ్ అని తెలియగానే హోమ్ క్వారంటైన్లో ఉంచారు. హోమ్ క్వారంటైన్లో కొద్ది రోజులు ఉన్న తర్వాత ఒకసారిగా ఆమెకి సివియర్గా హెల్త్ ప్రాబ్లం అనిపించేటప్పటికి ఇమీడియట్గా హాస్పిటల్కి పంపించున్నారు. కానీ అక్కడ ఆమె చనిపోవడం జరిగింది. ముప్పై నాలుగు సంవత్సరాలు మళ్ళీ పాపం ఆమె దేవత లాంటి ఆ డిప్యూటీ కలెక్టర్ అమ్మ మరణించడం జరిగింది. ఆమె భర్తకి మరలా కరోనా పాజిటివే, వాళ్ళ బిడ్డకి కరోనా పాజిటివ్ ట్రీట్మెంట్ అందించుకుంటూ ఉన్నారు. ఆమె అంత్యక్రియలు జరపాలంటే వీళ్ళు కరోనా పాజిటివ్ వీళ్ళు బయటికి రాలేరా? ఇలా ఈ వేళ చూసుకుంటున్నప్పుడు I think నెల్లూరులోనో కర్నూలులోనో చుట్టుపక్కల కూడా డాక్టర్లు అండి, ఎంతో పేరు మోసిన డాక్టర్లు, వారు సైతం కరోనా వైరస్ మహమ్మారి బారిన పడి మరణిస్తే అంత్యక్రియలు జరుపుదామంటే అయిన వాళ్ళు దగ్గరికి రాలేక కుటుంబ సభ్యులు కరోనా పాజిటివ్ వాళ్ళు బాధపడుతూ ఉంటే చివరికి మున్సిపల్ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది వాళ్ళు అంత్యక్రియలు నిర్వహించిన సందర్భాలు మనం చూసాం. అంతెందుకు కర్ణాటకలో, ఢిల్లీలో, ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్లో కూడా మనం కొన్ని చోట్ల చూసాం. ఈ బుల్డోజర్ ఉంటుంది కదా, ఏదైనా పడేయడానికి ఆడుతుంటే బుల్డోజర్, ఆ బుల్డోజర్ ఫ్రంట్లో ఉంటుంది చూసారా, దానిలో పెట్టుకొని శవాలని తీసుకొని అంత్యక్రియలు జరిపిన సందర్భాలు చూసాం. కర్ణాటక మరీ ఘోరంగా లాక్కొని వెళ్ళేసి గుంతల్లో పడే సందర్భాలు మనం చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని దారుణాలు మన భారతదేశంలో కనిపిస్తాయి మీరు చూడొచ్చు. ఇటలీలో, స్పెయిన్లో, బ్రెజిల్లో గుంతలు, పెద్ద పెద్ద గుంతలు వరుసన గుంతలు తీసేసి ఉంచితే చూడండి రా, అంత్యక్రియలు కూడా సరిగా నిర్వహించలేకపోతున్నారు. సామూహిక ఖననం అన్న వేలో అంత దారుణంగా వేస్తున్నామంటే మన భారతదేశం అలా కాదు, చనిపోయినా సరే అంత్యక్రియలను కూడా శాస్త్రోక్తంగా పద్ధతిగా జరుగుతాయని చెప్పేసి అంత గొప్పగా చెప్పారు. కానీ ఈరోజు సిచ్యువేషన్ అలా ఉందా? లేదే. ఎందుకు అంటే బయట కూరగాయలు కొనే వాళ్ళ దగ్గర నుంచి, పండ్లు కొనే వాళ్ళ దగ్గర నుంచి షాపింగ్ అక్కడ వెళ్తే అక్కడి నుంచి వస్తున్నది కేవలం టెన్ పర్సెంట్ అని అంట. మిగతా నైంటీ పర్సెంట్ మన కుటుంబ సభ్యుల వల్లే, మన ఇంట్లో వారి వల్లే, మన అపార్ట్మెంట్లో ఉంటున్న వారి వల్లే ఈ రకంగా వస్తున్నాయంట. అంటే సిచ్యువేషన్ ఎంత దారుణంగా తయారైందో ఒకసారి మీరు ఊహించుకోండి. తాజా కూడా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ సంబంధించేసి I think Vivek, ఆయనకు కూడా ఇప్పుడు పాజిటివ్ రావడం జరిగింది. తర్వాత ఏపీకి సంబంధించేసి ట్రాక్టర్ల ర్యాలీ పెట్టేసి ఎవరైతే సీఎంఆర్ఎఫ్కి డబ్బులు ఇచ్చున్నారో వాళ్ళందరూ కూడా మేము కృతజ్ఞత చెల్లించాలని చెప్పేసి ర్యాలీ పెట్టాడే I think BF Madhusudan Reddy సమ్మె ఎవరు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే, ఆయన సైతం కరోనా పాజిటివ్ వచ్చింది. అంటే ఇది అర్థం ఏంటి? అధికారం మాది, మాకేం కాదు అన్న వేలో విర్రవీగితే కరోనా తాట తీస్తుందనే విషయం ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత ఎవరి వల్ల వస్తుందో ఏంటో తెలియకుండానే ఇది వస్తున్న మూమెంట్లో మనం గనక జాగ్రత్త చర్యలు తీసుకుపోతే మనల్ని వచ్చి ఇది ఇబ్బంది పెట్టేస్తాం. సో my dear friends, నేను కంక్లూడ్ చేస్తున్నాను. ఇందా చెప్పింది మరల ఇప్పుడు చెప్తూ ఉన్నా, భారతదేశం సిచ్యువేషన్ ప్రపంచమంతా ఒకనాడు ఏదైతే భయపడిందో అంతకన్నా దారుణంగా ఈరోజు ఉన్నది. మామూలుగా ప్రపంచంలో ఎక్కువ కేసులు నమోదవుతున్నది రోజుకు ఏ రోజుకు ఆ రోజు అమెరికాలో నమోదవుతుంటే ఇప్పుడు సెకండ్ ప్లేస్లో భారత్ ఉంది. కేసుల సంఖ్య పరంగా థర్డ్ ప్లేస్లో మనది ఉన్నా సరే పాజిటివ్ కేసులు నమోదవుతున్న దానిలో చూసుకుంటుంటే భారతదేశం సెకండ్ ప్లేస్లో ఉంది. బ్రెజిల్ కూడా వెనక నెట్టేసి. అంటే ఏంటి, ఇప్పుడు అప్పటికే కేసులు నమోదవుతున్నాయి. అది కూడా సామాజిక వ్యాప్తి ఇప్పుడు మొదలైంది అంటున్నారు. ఇంకా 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 కేసులు పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఒక పక్క రాహుల్ గాంధీ చెప్తున్నాడు కొద్ది రోజుల్లో ఇరవై లక్షలకు చేరవచ్చని, మరి కొంతమంది చెప్తూ ఉన్నారు ఇది సెవెంటీ పర్సెంట్ దాదాపు వెళ్ళవచ్చని. అంటే దాని అర్థం ఏంటి, సెవెంటీ పర్సెంట్ అంటే పదమూడు ఇంటూ ఏడు వేసుకోండి, ఏడు మూడు ఇరవై ఒకటి, ఏడు ఒకటి ఏడు. అంటే దాని అర్థం ఏంటి, తొంభై రెండు కోట్ల పైచీలకు దాదాపు ఇక్కడ పాజిటివ్ కేసులు నమోదవుతాయి అంటున్నారు. అసలు ఊహిస్తేనే భయం వేస్తూ ఉందండి. ఎందుకంటే ఈరోజు పూణే కావచ్చు, బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, లేదంటే టాప్ మోస్ట్ ఏదైతే సిటీలు ఉంటాయి యాభై లక్షల పైచీలకు జనాభా నుండి సిటీలు కనుక చూసినట్టయితే ప్రైవేట్ హాస్పిటల్ కిటకిటలాడుతూ ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి, హోమ్ క్వారంటైన్ సెంటర్లు కిటకిటలాడుతున్నాయి. అదేమంటే ఎవరన్నా డౌట్ ఉంది ఏదైనా కరోనా టెస్ట్ చేయించుకుందామంటే ఎక్కడ కరోనా టెస్ట్ చేస్తారా అని చెప్పేసి వెతుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ రకం క్యూ లైన్లు, ఆ రకం జనాలు. నిజంగా మా క్లోజ్ ఫ్రెండ్ కూడా ఒక పర్సన్ అండి, తను ఇప్పటికీ నాకు చెప్పలేదు, వేరే ఫ్రెండ్ చెప్పాడు. కరోనాతో బాధపడుతూ ఉండి హాస్పిటల్కి వెళ్దామని చూస్తే, అంటే కరోనా విషయం తనకి తెలియదు, సిమ్టమ్స్ తనకున్నాయి, వాసన తెలియటం లేదు, జ్వరం ఉంది తగ్గటం లేదు, లైట్గా జలుబు ఉంది, టెస్ట్ చేయించుకుందని తను అనుకుంటే హాస్పిటల్ మీద క్యూ లైన్ అంటే చివరికి జర్నలిస్ట్ కార్డు యూజ్ చేసుకొని వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళకంటే సెపరేట్ క్యూ లైన్ ఉంది, సెపరేట్గా ట్రీట్మెంట్ సెపరేట్ టెస్టులు చేస్తానని తెలిసి ట్రీట్మెంట్ సెపరేట్గా ఓన్లీ టెస్ట్ సెపరేట్ ఆలోచిస్తానని తెలిస్తే అలా వెళ్ళి చేయించుకుంటే మళ్ళీ అక్కడ కూడా మూడు నాలుగు గంటలు పెడితే ఆ చివరికి బాబు నీ కరోనా పాజిటివ్ నాకు తేల్చారు. ఇప్పుడు అతను వచ్చేసి హోమ్ క్వారంటైన్లో ఉంటానంటున్నాడు. మేమేమో వద్దు వెళ్ళి హాస్పిటల్లో ఉండని మేము చెప్తున్నాం, ఎందుకంటే తనకు ఆస్తమా అనేది ఉంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బాధాకరమైనటువంటి విషయాలండి. మీరు మాత్రం ఇబ్బంది పడవద్దు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే దగ్గు, జలుబు, తలనొప్పి, వాసన గుర్తించకపోవటం, అదేవిధంగా జ్వరం, ఈ లక్షణాలతో కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి టెస్ట్ అనేది చేయించండి. ఈవెన్ ప్రైవేట్ ల్యాబ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మహా అయితే మూడు వేలు నాలుగు వేలు డబ్బుల గురించి ఆలోచించవద్దు ఈ టైంలో. పేదవాళ్ళు ఎటు పాపం హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకోవటం లేదా హాస్పిటల్ టెస్టులు చేయించుకుంటున్నారు. కొద్దో గొప్ప ఒక వారం జీతం అనుకుందాం, రెండు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు అనుకుంటే ఈ వారం జీతం పెట్టి మనం టెస్టులు చేయించుకుందాం. కరోనా పాజిటివ్ ఉంటే జాగ్రత్తగా హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవుదాం, లేదు అంటే జాగ్రత్తగా ఇంట్లో నుండి స్వీయ రక్షణ అనేది పొందాం. సో కంక్లూజన్ చేస్తూనే ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత అని చెప్పవచ్చు. భారతదేశం అయితే ఈరోజు దారుణమైన సిచ్యువేషన్లో ఉంది ఈ కరోనా విషయంలో. ప్రపంచమంతా భయపడింది కూడా ఇదే. ఆ సిచ్యువేషన్ ఈరోజు భారత్ ఉందన్న విషయం మర్చిపోవద్దు. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మన కుటుంబ సభ్యులు, మన క్లోజ్ ఫ్రెండ్స్, మన చుట్టుపక్కల ఉన్న వారి నుంచి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం ఇంట్లో కూడా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా ఉండండి.